హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చెప్పిన వివరాలు ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న సాధారణ సమాచారాన్ని ఆధారంగా చేసుకున్నవి మాత్రమే. ఇది ఎలాంటి ప్రమోషన్ కాదు, కేవలం అవగాహన మరియు సేఫ్టీ కోసం మాత్రమే. betting చేయడమనేది రిస్క్తో కూడుకున్న పని కాబట్టి జాగ్రత్త వహించండి. ఈ వీడియోలో ఈకే బెట్లో ఎలా రిజిస్టర్ అవ్వాలి, ఎలా డిపాజిట్ చేసుకోవాలి, ఎలా విత్డ్రా చేసుకోవాలో చాలా క్లియర్గా చెప్తాను. ఈ సైట్లో గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం నుండి ఈజీగా డిపాజిట్ చేసుకోవచ్చు. డిపాజిట్ మరియు విత్డ్రాలకు పట్టే టైం కేవలం 5 నిమిషాలు మాత్రమే. ఇప్పుడు ఈకే బెట్లో ఎలా రిజిస్టర్ అవ్వాలో చెబుతాను. ముందుగా ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో ఇలా EKBET registration link ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే 10 సెకండ్ల తర్వాత మీకు ఇలా రిజిస్ట్రేషన్ పేజీ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఈ పేజీ ఎలా పూర్తి చేయాలో చెప్తాను. ఫోన్ నంబర్ దగ్గర మీ ఫోన్ నంబర్ ఇవ్వండి. సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మీ ఫోన్కి ఓటీపీ వస్తుంది. ఆ నంబర్ ఇక్కడ టైప్ చేయండి. పాస్వర్డ్ దగ్గర మీకు నచ్చిన పాస్వర్డ్ ఇవ్వండి. అఫిలియేట్ ఐడి మీకు ఒక కోడ్ వచ్చి ఉంటుంది, దాన్ని అలాగే ఉంచండి. వ్యాలిడేషన్ కోడ్ దగ్గర మీకు వచ్చిన కోడ్ టైప్ చేయండి. తర్వాత జాయిన్ now మీద క్లిక్ చేస్తే మీ రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఈ సైట్లో మనకు ఎలాంటి అకౌంట్ వెరిఫికేషన్ ఉండదు కనుక రిజిస్టర్ అయిన వెంటనే డిపాజిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు డిపాజిట్ ఎలా చేయాలో చూపిస్తాను. డిపాజిట్ మీద క్లిక్ చేయగానే మీకు ఇలా కొన్ని ఆప్షన్స్ వస్తాయి. వీటిలో ఏ ఆప్షన్స్ నుండైనా డిపాజిట్ చేయొచ్చు. మీకు ఇలా ఈ వాలెట్ ఆప్షన్స్ కనిపిస్తాయి. వీటిలో ఏదో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకోండి. దానిమీద క్లిక్ చేయండి. ఐఎన్ఆర్ దగ్గర మీరు డిపాజిట్ చేయాలనుకున్న అమౌంట్ని టైప్ చేయండి. అకౌంట్ ఇన్ఫో మీద క్లిక్ చేయండి. మీకు క్రింద ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం ఇలాంటి ఆప్షన్స్ కనిపిస్తాయి. అందులో మీకు నచ్చిన ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఉదాహరణకు మీరు ఫోన్పే మీద క్లిక్ చేస్తే ఫోన్పే టు పేస్ అని వస్తుంది. దానిమీద క్లిక్ చేయండి. మీ ఫోన్లో ఫోన్పే ఓపెన్ అవుతుంది. అక్కడ మీ పేమెంట్ని కంప్లీట్ చేయండి. ఈ పేమెంట్ ఆప్షన్స్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. ఈ వాలెట్ వర్క్ చేయకపోతే ఇన్స్టెంట్ పేమెంట్ ఆప్షన్ని ఎంచుకోండి. మీరు ఏ పేమెంట్ చేసినా పేమెంట్ రిసీప్ట్ని స్క్రీన్షాట్ తీసుకోండి. ఒకవేళ పేమెంట్ మీ వాలెట్లోకి రాకపోతే 24 గంటలు అందుబాటులో ఉండే లైవ్ చాట్లోకి వెళ్లి వాళ్లకి ఆ స్క్రీన్షాట్ షేర్ చేసి మీ డిపాజిట్ని క్లియర్ చేసుకోండి. ఇప్పుడు విత్డ్రాల్ గురించి చెబుతాను. విత్డ్రాల్ మీద క్లిక్ చేయండి. మళ్లీ ఇక్కడున్న విత్డ్రాల్ మీద క్లిక్ చేయండి. యాడ్ your bank account అని వస్తుంది. ఎస్ మీద క్లిక్ చేయండి. బ్యాంక్ అకౌంట్ మేనేజ్మెంట్ పేజ్ అని వస్తుంది. మీ డీటెయిల్స్తో ఫామ్ ఫిల్ చేసి ఓకే మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత మీ విత్డ్రాల్ని సక్సెస్ఫుల్ని కంప్లీట్ చేసుకోండి. ఈ వీడియోలో చూపబడిన సమాచారం కేవలం అవగాహన పెంపొందించడానికి మాత్రమే. ఇది ఎటువంటి betting లేదా gambling ప్లాట్ఫామ్కు మద్దతుగా రూపొందించబడలేదు. ఇక్కడ పేర్కొన్న విషయాలు సాధారణ రెఫరెన్స్ కోసమే పరిగణించాలి. చట్టపరమైన నియమాలు ప్రాంతానుసారం మారవచ్చు. వ్యూవర్ స్వయంగా నిర్ధారించుకోవాలి.
ఆన్లైన్ సేవల వినియోగం వ్యక్తిగత నిర్ణయం మరియు వ్యక్తిగత రిస్క్తో కూడుకున్నది. 18+ వయసు నిండిన వారికి ఈ వీడియో ఉద్దేశించబడింది. దీనిని సామాజిక సలహాగా భావించరాదు.